ఒక్కొక్కసారి మన ఊహకు కూడా అందని అరాచకాలు మన మధ్య జరుగుతూ ఉంటాయి. పిల్లల విషయంలో ప్రతిదీ మనం గమనిస్తూ ఉండకపోతే పూడ్చుకోలేని నష్టం భరించాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నాను ఈ మ అంటే ఈ మధ్య కాలంలో వరంగల్లో ఓ khiladi lady అరాచకాలు ఎక్కువైపోయాయి. అవి తెలిస్తే ఒక్కసారి షాక్ అవ్వాల్సిందే. హనుమకొండ జిల్లా దామోర మండలంలోని ఓ గ్రామానికి చెందిన ఓ khiladi lady Warangal mills colony పరిధిలో నివాసం ఉంటుంది. డ్రగ్స్కి బానిసైంది. తనతో పాటు డ్రగ్స్కి అలవాటు పడిన ఓ అమ్మాయి మరో నలుగురు యువకులతో కలిసి ఓ ముఠాగా ఏర్పడింది. స్కూల్కెళ్లే పిల్లలే లక్ష్యంగా ఆ khiladi lady వరంగల్లోని సంపన్నుల కాలనీలు, కార్పొరేట్ పాఠశాలల వద్ద రెక్కి నిర్వహిస్తుంది. పాఠశాలకు వచ్చి వెళ్ళే పిల్లల్ని చూసి అందులో టార్గెటెడ్గా కొంతమందిని ఎంచుకొని వాళ్ళతో మాటలు కలిపి వాళ్ళకు దగ్గర అవుతుంది. చనువు పెంచుకొని వాళ్ళకున్న సమస్యలు తెలుసుకుంటున్నట్టుగా, లేదా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టుగా, వాళ్ళతో చలివిడిగా కలివిడిగా ఉంటున్నట్టుగా చేస్తుంది. ఆ తరువాత ఆ పిల్లలు ఆవిడను నమ్మి ఆవిడకి అట్రాక్ట్ అవ్వగానే కిడ్నాప్ చేస్తుంది. ఆ బాలికలకు మత్తు పదార్థాలు ఇస్తుంది. ఆ మత్తు పదార్థం ఇచ్చి అప్పటికే తన గ్యాంగ్కి టచ్లో ఉన్న మానవ మృగాలకు వాళ్ళని అప్పగిస్తుంది. khiladi lady అలా మానవ మృగాలకు ఇలా ఆడపిల్లల్ని అప్పగించినందుకు వాళ్ళు ఈవిడకు డబ్బులు ఇస్తారు.